ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
అగ్గిపుల్ల, సబ్బుబిల్ల, కుక్కపిల్ల కాదేది కవితకి అనర్హం. మన లిరిక్ రైటర్స్ ఈ మాటనే బాగా గట్టిగా పట్టుకున్నట్లున్నారు. అందుకే సరదాగా అన్న మాటలతోనే పాటలు అల్లేస్తున్నారు. ట్రెండ్ అయిన పదాల్ని తీసుకొచ్చి హుక్ లైన్స్ గా పెట్టి ఖతర్నాక్ మాస్ సాంగ్స్ రాస్తున్నారు. తాజాగా బ్రహ్మి ఫేమస్ మీమ్తో అలాంటి పాటే మరొకటి వచ్చింది.
జంబర్ గింబర్ లాలా వెంకీ సినిమాలో బ్రహ్మానందం ఏదో యాధాలాపంగా అలా పాడుకుంటూ వచ్చే లైన్ ఇది. దీంతోనే ఇప్పుడు పాటొచ్చేసింది. పైగా దీన్ని ఆయనతోనే పాడించారు కూడా. మిత్రమండలి సినిమా కోసం ఈ పాట పాడారు బ్రహ్మి. ఇదే కాదు, కుర్చీ మడతపెట్టి పాట కూడా ఓ ముసలాయన పాడితే అదే తీసుకొచ్చి తమన్ ట్యూన్ కట్టేశాడు. అప్పట్లో మాజీ సీఎం కేసీఆర్ ఓ ప్రెస్ మీట్లో ఏం చేద్దామంటావ్ మరి అన్న మాటల్నే హుక్ లైన్గా తీసుకుని డబుల్ ఇస్మార్ట్లో మార్ముంత ట్యూనిచ్చారు మణిశర్మ. మొన్న నితిన్ రాబిన్ హుడ్లో అదిదా సర్ప్రైజ్ అనే పాటొచ్చింది. అది మూడేళ్ల కింద వారసుడు ఆడియో ఫంక్షన్లో దిల్ రాజు అన్న మాటలు. విశ్వక్సేన్ లైలాలో న్యూ ఇయర్ ట్రెండింగ్ సాంగ్ కోయ్ కోయ్ను వాడేశారు. ఇక అలవైకుంఠపురం సినిమాలో బన్నీ చెప్పిన మేడం సార్ మేడం అంతే మాటతో ఆ మధ్య మారుతీనగర్ సుబ్రహ్మణ్యం సినిమాలో పాట కట్టేశారు. మొత్తానికి ఏదో సరదాగా అన్న మాటల్నే తీసుకొచ్చి సింపుల్గా లిరిక్ రైటర్లు పాటలు రాస్తుంటే ట్యూన్స్ కట్టేస్తున్నారు మన మ్యూజిక్ డైరెక్టర్లు.